Please subscribe to our YouTube channel. Like and share this video.
దక్షుడు అంటే సమర్థుడు అని అర్థం, చాలా గొప్పవాడు, సామాన్యుడు కాదు దక్షుడు. నువ్వు అడగండి దక్షుడు అంటే అనుకుంటారు, అంటే లోకంలో కూడా దక్షుడు అంటే గొప్పవాడు, సమర్థుడు అని అర్థం. అంతవాడు దక్ష ప్రజాపతి. ఒక ఉపకథ చిన్నగా చెప్పి అసలు కథలోకి వెళ్తారు. దక్ష ప్రజాపతి ఆయన అల్లుడు కావడం చేత సంతత గమనాత్ అనాదరో భవతి. ఎవరైనా బంధువుల్లో గొప్పవాడు ఉన్నారనుకోండి, మనవాడేనండి, ఊరికే మొన్నదాకా సైకిల్లో తిరుగుతుండేవాడు అని అంటాం మనం. సైకిల్లో తిరిగిన వాడు ఇప్పుడు విమానంలో తిరుగుతున్నాడు కదా, మరి నువ్వెందుకు సైకిల్ దగ్గరే అయిపోయావు కదా ఆలోచించు. మనం చాలా అంటే సంతత గమనాత్ అనాదర భవతి అని చాలా దగ్గర వాడు కావడంలో కొంచెం అనాదరం ఉంటుంది, అంత ఆదరం ఉండదు. ఎప్పుడు చూస్తుంటారు కదా. దానికి ఒక ఉదాహరణ చెప్పాడు. మలయే బిల్లపురం ధీభి చందనతరుకాష్టం ఎదురపుకే అన్నాడు. మలయ పర్వతము, మలయ చందనాలయ అన్నాడు. మలయ పర్వతము దక్షిణ వైపు ఉంటుంది, హిమాలయము ఉత్తరాన ఉంటుంది. మనకు దక్షిణ దేశంలో దగ్గర, అందుకని దక్షిణపు గాలి రావాలి, మలయానిలము అనుకుంటారు మామూలుగా, అనిలం అంటే గాలి. మలయ పర్వతం మీద నుంచి వచ్చే గాలి చాలా మంచిది, అందుకని సువాసన భరితముగా ఉంటుంది ఆ వాయువు. మందవాయువు మెల్లగా వీస్తుంది గాలి దక్షిణం నుంచి. ఇది మనకు ఇవన్నీ ఆయుర్వేదము, వాస్తు అన్నీ ఉన్నాయి ఇందులో. అలా దక్షిణం వైపు కొంచెం ఎత్తుగా గోడ అంటే మరి గాలి ఎక్కువ తగలకుండా కొంచెం ఇలా మందముగా వీస్తుంది గాలి, దక్షిణాన్నము అంటారు. ఈ మలయ పర్వతంలో మొత్తం చందన వృక్షాలే ఉంటాయి, శ్రీగంధం అన్ని. ఆ లక్షణమే మనకు తిరుమల కొండకు కూడా ఉంది, మొత్తం శ్రీగంధం చెట్లే ఉంటాయి. ఇంకా మలయ పర్వతంలో సాక్షాత్తు అవి కూడా శ్రీగంధములే. ఇక్కడ ఎర్ర చందనం, అక్కడ ఇంకా తెల్లని చందనం కూడా ఉంటుంది మలయంలో. ఈ మలయ పర్వతంలో అక్కడ అడవి కాంతలు ఉంటారు. అక్కడ ఆడవికులు వాళ్ళు భార్య భర్త కుటుంబం పిల్లలు అంతా అడవుల్లో చిన్న పాక వేసుకుని చెట్ల కింద జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, రోజు ఆమె వంట చేయాలి. మీరంటే ఇప్పుడు కట్టెల్లో పోయి మానుకొని చాలా ఏళ్ళు అయిపోయింది అంతా. ఇప్పుడు గ్యాసు గ్యాసు అని దుర్వాసన భరితమైనటువంటి గ్యాస్ మీద మనం వండుకొని తిని మన జీవితాలు అలా అవన్నీ వర్ణించవద్దు ఎక్కువగా. మనం పండగ మనం మంచి మాటలు మాట్లాడుతున్నాం, అలా అయిపోయాం మనం. అందుకని అప్పుడు ఏం చేసేవారంటే అన్ని కట్టెలు పొయ్యి, చాలా ఆ కట్టెల పొయ్యి మీద నిప్పుల పొయ్యి మీద వంట చేస్తే దాని రుచి ఇంత అంత అని చెప్పలేము. రుచే కాదు, శుచి, ఆరోగ్యము వెయ్యి రెట్లు. వందేళ్ళైనా కూడా చాలా ఆరోగ్యంగా పళ్ళు, దంతపాట పళ్ళు, కళ్ళు, చెవులు అన్ని బాగుండేటట్టు ఉండేవాడు. ఇప్పుడు యాభై నుంచి శ్రమలే అన్ని, నలభై నుంచి శ్రమలే, ఇంకా కిందికైతే ఇంకా ఇంకా మనం వీలైనంత మంచి మాట మాట్లాడుతున్నాం డెబ్బై అయ్యాక అనుకుంటాం మనం. అందుకని డెబ్బై ఎనభై వచ్చేటప్పటికి అంగాలు ఎనభై పని చేయకుండా అప్పుడు వంద దాటినా కూడా పనిచేసేవి ఏమిటంటే ఆహారం, ఆహార తద్ విచార. సరే, ఈ మలయ పర్వతంలో ఏం చేస్తారంటే ఆటవిక స్త్రీలు అన్ని చందనాలే, చుట్టూ శ్రీగంధపు చెట్లే. అందువల్ల ఏం చేస్తూ ఒక గంధపు చెట్టు ఇలా విరిచి ఇలా మోకాలికి పెట్టి ఇలా విరిచి పొయ్యిలో పెడుతుంది. ఎందుకంటే చుట్టూ చందనాలే ఉన్నాయి కదా, చందనం అంటే చాలా గొప్పది. అది ఇంత ముక్క దొరికితే బ్రాహ్మణవత్తని ఏదైనా పితృకార్యములలో బ్రాహ్మణుడు దొరకకపోతే చందనం పెడతారు, దానికి రెండు ఇంత చెక్క, దానికి ఇంత దొరికితే కూడా అంత గౌరవం. అలాంటిది పెద్ద చెట్లు ఉంటాయి, పుల్లలు విరిచి పొయ్యిలో పెట్టేస్తున్నారు. అంటే ఏమి ఎక్కువగా కనపడటం వల్ల అనాదరణము అన్నారు. సరే, అది అట్లా ఉంచి ఇక్కడ ఈ దక్షుడికి మామ, దక్షుడు మామ అయ్యాడు, పిల్లనిచ్చాడు. అందుకని దక్షుడికి కొంచెం గర్వం, నేను పిల్లనిచ్చాను కదా ఈయన ఏముంది శివుడు అని ఆయన కొంచెం శివుడి మీద అంత అగౌరవం. మామూలుగా ఈ దక్షులు లోకంలో చాలా మంది ఉంటారు. శివుడు అక్కడెక్కడో ఊరు బయట శ్మశానంలో ఉంటాడండి, ఏమో చూసుకుంటాడండి, నాకు వాళ్ళంతా పాపం, ఏ శివుడు అంటే అసలు అని ఇలాంటి భావాలు ఉన్న దక్షులు లోకంలో కూడా చాలా మంది ఉంటారు. శివ ద్వేషము ఉన్నవాడు, శివుణ్ణి ద్వేషిస్తుంటారు వాళ్ళు. శివుణ్ణి ద్వేషిస్తే ఇది శివద్వేషం మంచిది కాదు నాయన నీకు అని మహావిష్ణువు చెప్పాడు, సాక్షాత్తు బ్రహ్మదేవుడు చెప్పాడు. బ్రహ్మదేవుడు ఒక విధంగా తండ్రి వంటి వాడు, అంటే అందరూ సమానమే, ముఖ్యమైన వాడు బ్రహ్మ, ఈ పక్కన ఉన్నారు ప్రజాపతులు ఇక్కడ. అందులో దక్షుడు చాలా ముఖ్యుడు కాబట్టి నాయన నీకు శివద్వేషము మంచిది కాదు అన్నాడు. సరే, శివుడికి కోపం వచ్చింది, సతీదేవి దగ్ధమైంది యోగాగ్నిలో. తండ్రి భర్తను నిందిస్తూ ఉంటే సహించలేక ఆమె యోగాగ్నిలో దగ్ధమైపోయింది సతీదేవి. మళ్ళీ పార్వతిగా జన్మించింది.
Please subscribe to our YouTube channel. Like and share this video.